నా పేరు ప్రమీల. నాకు ఇద్దరు పిల్లలు, బాబు పాప. మరి నా భర్త సేవలోనే, ప్రభు సేవలోనే మేము కొనసాగుతున్నాం. మాది సూర్యాపేట.
సేవలో అంటే వీళ్ళ ఆయన పాస్టరా?
పాస్టర్.
ఓకే,
ప్రభు సేవలో ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు సేవలోనే ఉన్నారు. మరి సాక్ష్యం వాళ్ళ చర్చిలోనే సాక్ష్యం చెప్తుందా, వేరే వాళ్ళ చర్చిలో చెప్తుందా?
అది మెన్షన్ చేయలేదు ఎవరి చర్చి అన్నది. ఎవరో పిలిచినట్లున్నారు తనని. వీళ్ళందరూ అంతే కదా, ఒకళ్ళ చర్చికి ఇంకొకళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళ సాక్ష్యాలు చెప్పించుకుంటూ ఉంటారు కదా.
ఎందుకనంటే ఇప్పుడు ఆ గొర్రెల్ని గ్రిప్పులో పెట్టుకోవడానికి ఈ పాస్టర్ స్టామినా సరిపోవట్లేదు అన్నప్పుడు ఇంకొకరిని పిలిచి ఆ అద్భుతాల పేరుతో, మిరాకిల్స్ పేరుతో వాళ్ళని కంట్రోల్ చేస్తారనమాట.
మేము బంజారా. మరి నా భర్త పేరు అనిల్ కుమార్. నా తండ్రి గర్భాన నలుగురు సంతానం, నాకు ఒక అన్నయ్య, మేము ముగ్గురు అన్న అక్క చెల్లెలము. నేను మూడో వ్యక్తిని. నా పుట్టుకకు ముందు నుంచి కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. అవి
పుట్టుకకు ముందు నుంచి ఈడికి తెలిసినాయా?
అడిగి తెలుసుకుంటారండి పుట్టిన తర్వాత.
సరే, అంటే యేసు గురించి ప్రవచనం ఉన్నట్టు ఈడి గురించి కూడా ప్రవచనం ఉందని చెప్పిద్దేమో.
సంఘటనలు జరిగాయి. అవేమంటే, నా తండ్రి గారు, నా తల్లి గారు మరి సాతాను చేతిలో పీడితులై ఎప్పుడూ కూడా గొడవలాడుతూ, ఎప్పుడు నా తండ్రి గారు తాగి ఏ రోజు కూడా మనశ్శాంతిగా ఉండేవారు కాదు.
అంటే తల్లిదండ్రులు గొడవ పడితే సాతాను చేతిలో పీడితులంటే మరి క్రైస్తవులు కూడా గొడవలు పడుతూ ఉంటారు కదా.
వాళ్ళని కూడా సాతానే పట్టుకుంటుంది. అసలు వాళ్ళనే పట్టుకుంటుంది సాతాను. హిందూస్లో సాతాను లేదండి, పట్టుకునేది వాళ్ళనే. అంటే వెళ్ళబోయే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అంటే నెక్స్ట్ వీళ్ళు అక్కడికి వెళ్ళబోతున్నారు అని ఎవరైతే తెలుస్తుందో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు సాతాను. ఇంట్లోంచి వస్తుంది.
అంటే మత మార్పిడి అయ్యే ముందు సాతాను పట్టుకుంటాడా, లేదా ఎవరిని మత మార్పిడి చేయాలనుకుంటాడో వాళ్ళని పట్టుకుంటాడు?
అది అయి ఉండొచ్చు. ఈ రెండిట్లో ఒకటి ఏదైనా జరుగుతుంది
అంటే అయ్యా సాతాను మతంలోకి వెళ్తున్నట్టు వాళ్ళు.
అంతే.
అలా జరుగుతున్న తరుణంలో మరి మా అమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు నా తల్లిని తీసుకొని, ఎందుకు ఎంతగా జరుగుతున్నాయి, ఏదో ఒక శక్తి పనిచేస్తుంది, ఎవరో మనల్ని చేతబడి చేస్తున్నారని మా అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్ళి మా అమ్మ వాళ్ళకి చూపించడం జరిగితే ఒక భయంకరమైనటువంటి విషయం ఏంటంటే చేతబడి చేశారని.
అంటే నాకు అర్థమవుతుంది మినిమం స్పైసీ మ్యాటర్ ఉంటుంది ఇందులో.
మినిమం కాదు, మ్యాక్సిమం.
ఓ అంటే ఇంతకుముందు వచ్చిన ట్రోల్స్ అన్నింటినీ కూడా తలదన్నే విధంగా ఉంటుందా testimony అన్ని అన్నిటిని?
మామూలుగా అసలు అంటే చెప్పలేను నేను, నేను వినలేదు కూడా ఇలా కూడా జరుగుతుంది, ఇలా కూడా చెప్పొచ్చు అని. ఫస్ట్ టైం విన్నాను ఇది అలా.
ఓ అంటే నాకు ఇది ఎక్కడ కనెక్ట్ అవుతుందంటే, ఓఫిర్ తాత నా స్క్రీన్ షాట్లు ఏమంటే బైబిల్లో అంటే అసలు స్క్రీన్ షాట్లు నా దగ్గరకు వస్తే డిసప్పాయింట్ అవుతారంటాడు. అట్లాగే ఇవి డిసప్పాయింట్ చేయదని అనిపిస్తుంది నాకు మీ మాటలను బట్టి కూడా.
అస్సలు అయ్యో, అంటే రిబ్కా రక్త చరిత్ర
అంటే రిబ్కా అక్కని రిబ్కా అక్కని తలదనిద్దా అది చెప్పండి ముందు.
అసలు రిబ్కా పనికిరాదు.
అవునా? బా ఇంట్రెస్ట్ వస్తుంది అసలు.
నా తల్లి ఇక చాలా మంది దేవుళ్ళను పూజించేది,
ఏయ్ వచ్చింది.
వచ్చింది వచ్చింది.
ఇవన్నీ స్టాండర్డ్ డైలాగ్స్ అనుకుంటా. చాలామంది దేవుళ్ళని చాలా భక్తి చేసేది, పూజలు చేసేది.
Same dialogues, same repeat repeat. Hindu దేవుళ్ళని పూజించేది అంతే.
ఎల్లమ్మ అని, జానపాడని, అలాగే ఇంకా రకరకాల చాలా దేవుళ్ళను పూజించేది. ఇంట్లో మైసమ్మ అని వాటిని కొలుస్తూ ప్రతి మంగళవారం ఎంతో నిష్టగా పూజ చేస్తూ
ఈ పదాలు బాగా వాడతారు. నిష్ఠ, భక్తి, భక్తి చేసేది, భక్తి చేసేవాళ్ళు.
అవును
ఈ పదాలు అందరికీ కూడా అంటే ఈ testimony చెప్పడానికి ముందు మినిమం ట్రైనింగ్ ఉంటుంది కదా,
అవును, ప్రిపేర్ చేస్తారు ఈ పదాలతోటే.
ఇవి హైలైట్ చేయమని చెప్తారనమాట.
మరి ఆ మాంత్రిక శక్తి నుంచి ఆ దేవుళ్ళు విడిపిస్తారన్న నమ్మకం.
మాంత్రిక శక్తి నుండి అది అసలు అసలు మాంత్రిక శక్తి అని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు అయితే.
చేతబడి చేశారని చెప్పారు కదా, వేరే దగ్గర ఎవరి దగ్గరకు తీసుకెళ్ళి చూపిస్తే చేతబడి చేశారు అని చెప్పారన్నారు కదా,
ఓకే. మరి ఆ చేతబడి చేసినోడు సొల్యూషన్ కూడా చెప్తాడు కదా వాడు.
ఖర్చు అవుద్ది కదా అనుకుంటున్నా, నాకు కూడా తెలియదు.
ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరగడం మా ఇంట్లో. రోజంతా మేసిన ఆవులు ఇంటికి వచ్చి ఒక భయంకరమైన కేక వేస్తూ అవి రాళ్ళు నమిలి విలవిల విల ఎవరో పీడి ఇట్లా పీడించబడుతున్నప్పుడు ఒక కోడి తలకాయ కోసి ఎలా ఇలా విసిరేస్తే ఎలా విలవిలలాడుతుందో అలాగా అవి వాటంతట అవే రాళ్ళు నమిలి విలవిలలాడి చచ్చిపోయేది.
ఆవులు రాళ్ళు నమిలి విలవిలలాడేవా?
అంటే ఇది ఎక్కడన్నా జరిగిందంటారా అసలు ఈ ప్రపంచంలో?
టెస్ట్ మనీస్లు అంతే, టెస్ట్ మనీస్లు అంతే అనుకోవాలి.
అనుకోవాలి.
కానీ ఒక రోజున అసలు ఏం లేని పరిస్థితికి నా కుటుంబం వచ్చింది. ఆ సమయంలో ఇక మా అమ్మ వాళ్ళు అక్కడ ఉండదలుచుకోలేదు. అక్కడ ఉండదలుచుకోక సూర్యాపేటకి వెళ్ళిపోవాలి, అక్కడ ఏదో కూలి పని చేసి బ్రతికేయొచ్చు అన్న తీర్మానంలోకి వచ్చి అప్పటికి నా తల్లి గర్భంలో నేను ఉండడం, అప్పుడు ఇంకా వెళ్ళిపోవాలి అన్న ఆ నైటే మా తల్లి మరి మా ఇంట్లో ఒక మూలన ఒక పుట్టలాగా మొలిచేసింది. అది మొలిచేసేసరికి మా అమ్మ ఏదో ఏమంటారు చీమల పుట్ట కావచ్చులే అనేసి మా అమ్మ చీపురు తీసుకొని ఊడ్చేసేది. అలా తరచు అంతకుముందు జరిగేదంట. కానీ ఇది కూడా మామూలే అనుకోనేసి అలా ఊడ్చేయడానికి పోయినప్పుడు అది అమాంతంగా అమ్మ మీదకి వచ్చి మా అమ్మ అలా కింద పడి
ఏం మీదకి వచ్చింది?
పుట్ట అనేది ఏంటి ఇప్పుడు వాళ్ళ దృష్టిలో? జనరల్గా మనం దాన్ని దైవంగా పూజిస్తాం కదా, ఇప్పుడు సాతాన్ అనమాట వాళ్ళ దృష్టిలో. ఇప్పుడు ఆ అమ్మవారే ఈవిడ మీదకి వచ్చేసింది, ఈవిడికి అమ్మవారు పూనింది. అప్పుడు అమ్మవారా లేదంటే అక్కడ ఒక శక్తి, నాగదేవత, ఏదైనా ఒక దేవత వాళ్ళ అమ్మకి పూనింది. అత్తుడు అంటే దాన్ని తీసేయగానే సెగముడో ఏదో అంటారు దాన్ని, సెగముడేసిందనో ఏదో అంటారు. అంటే అమ్మవారు వచ్చి ఊగుతూ జాతరలలో వాక్కు చెప్తా ఉంటారు చూసారా, పూనకాలు అలాంటిది ఏదో, అమ్మవారు కాదు.
పూనకాలు. ఈ మాంత్రికుడు వీడియో ఫ్లేవర్ కనపడుతుంది ఏంటి?
మంత్ర
మాంత్రికుడులో పూనకం లేదుగా,
అంటే ఈ శక్తులు, మాంత్రిక శక్తులు, చేతబడులు,
మొత్తం చేతబడి మీద ఇది అంతా అదే.
అదే అదే
ఇక్కడ నేను గమనించింది ఏంటంటే అబ్బాయిలు అంటే మగవాళ్ళు testimony చెప్తే మేం మంత్రశక్తులు నేర్చుకున్నాం, మేం మంత్రశక్తులతోటి ప్రయోగించే వాళ్ళము, మాకు ఇన్ని శక్తులు ఉన్నా కూడా ఏం అవ్వలే, అంటే మేమేమి చేయలేక సాధించలేకపోయామని వస్తుంది. ఆడవాళ్ళకైతేనే మాకు పట్టింది దయ్యం. అదే
నన్ను కూలగొడతావా, నీకెంత ధైర్యం, నేను నీ కుటుంబంలోనికి రావడానికి ఇష్టపడుతున్నా, నన్ను నువ్వు కొలుచు, నన్ను ప్రతిష్ఠించుకో నీ ఇంట్లో అనేసి అది మాట్లాడించడం. మా నాయనమ్మ తాతయ్య వాళ్ళందరూ కలిసి కూడా నీకు గుడి కడతాము, మరి గర్భంతో ఉంది కదా తల్లి, విడిచిపెట్టు అని చెప్పి మరి ఆమెను శాంతపరచడం జరిగింది. అప్పుడు మా అమ్మ వాళ్ళు మా తాత వాళ్ళందరూ ఒక తీర్మానానికి వచ్చి గుడి కట్టాలనేసి గుడి కట్టారు.
ఈ స్వభావం బైబిల్ దేవుడిది కదా, పాస్టర్లే చెప్తారు కదా. ఇప్పుడు వాళ్ళ మతంలోకి వెళ్ళిన తర్వాత బయటకు వస్తుంటే మన దేవుడిని విడిచిపెడితే నీకు కీడు జరిగిద్ది మీ ఇంట్లో, ఆయన లేపేస్తాడు, ఊదేస్తాడు మిమ్మల్ని అని చెప్పి రకరకాల భయపెడతారు కదా. అంటే ఆయన్ని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుంటే ఊరుకోడు, మీదకి వస్తాడు. మన హిందూ దేవుళ్ళు ఎవరో అలాంటి స్వభావం ఎవరికి ఉంటుంది?
ఎవరికి ఉండదు.
అసలు నువ్వు పూజిస్తే ఏంటి, పూజించకపోతే ఏంటి, వాళ్ళకి వచ్చే నష్టం ఏంటి? వాళ్ళు ప్రశాంతంగా అదే సచ్చిదానంద స్వరూపం, సచ్చిత్ ఆనందంలో ఉంటారు వాళ్ళు.
అవును,
అన్నీ తక్కువ ఏడ్చేది బైబిల్ దేవుడు కదా. బైబిల్ అంటే చాలా టెస్ట్ మనీస్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే బైబిల్ దేవుడి లక్షణాలన్నీ తీసుకొచ్చి హిందూ దేవుడికి ఆపాదిస్తూ ఉంటారు. ఆ సైకిక్ బిహేవియర్ అంతా కూడా వీళ్ళ దగ్గర ఉందన్నట్టు చూపిస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా బైబిల్ దేవుడికే సరిపోతాయి చక్కగా.
హ్మ్.
అప్పటికి ఆగని పరిస్థితిలో ఇంకా రోజు రోజుకు ఒక దీన దశకి జారి మరి ఇంకా మనశ్శాంతి లేకపోవడం, ఇంకా అలాగనే అమాంతంగా మరి సూర్యాపేటకి మా ప్రాంతం మా అక్కని మా అన్నయ్యని మరి తీసేసుకొని మా అమ్మ మా తాతయ్య అమ్మమ్మ వాళ్ళు సూర్యాపేట ప్రాంతానికి వెళ్ళిపోవడం జరిగింది. హల్లెలూయా.
ఇదేంటి సూర్యాపేటకి వెళ్తే హల్లెలూయా
ఇక్కడ ఇంకొకటండి, చేతబడి చేసిన వాళ్ళకి డిస్టెన్స్ ఏమైనా కొలమానం ఉంటుందా? అంటే ఇంత డిస్టెన్స్‌లో ఉన్న వాళ్ళకి చేతబడి వర్తిస్తది, ఇంత డిస్టెన్స్ ఉన్న వాళ్ళకి వర్తిస్తదని?
అంటే సినిమాల్లో కూడా దెయ్యాలు ఒక ఇంట్లోకి వెళ్తేనే, ఆ ఊరికి వస్తేనే అన్నట్లుగా చూపిస్తారు కదా.
ఆ! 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 ఆ!
మరి అలాగే చేతబడులు కూడా ఆ ఊళ్ళో ఉంటేనే పనిచేస్తాయి
ఆ ఊరు దాటి వేరే ఊరు వెళ్ళిపోతే ఇతని పవర్ ఏం పనిచేయదు. చేతబడి పవర్ పనిచేయదు ఇంకా.
అనుకోవాలి. అంటే రూల్స్ వాళ్ళే పెడతారు.